Hi friends, good morning. అందరూ కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు. ఆ క్వశ్చన్కి కాల్స్లో సమాధానం సరిగ్గా చెప్పలేకపోతున్నానని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు నేను ఎలా వచ్చాను, నా జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఏ ఏజెన్సీ ద్వారా వెళ్ళాను, ఎంత ఖర్చు పెట్టాను అనేది చెప్తాను మీకు. దాన్ని బట్టి మీకు కొన్ని విషయాలనే అర్థమవుతాయి. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి మనకి యూరోప్ రావాలనే ఆలోచనలో అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు. ఫస్ట్ తెలిసి తెలియని ఏజెన్సీల దగ్గరికి వెళ్ళిపోయి డబ్బులు కట్టేసేసి, ఆ తర్వాత వాడేదో టైం చెప్తాడు, ఆ టైం కోసం వెయిట్ చేస్తారు, ఆ టైం గడిచిపోతూ ఉంటుంది, మీ పని మాత్రం అవ్వదు. సో మీరేం చేయాలంటే ఏది జెన్యున్ ఏజెన్సీ ఏది జెన్యున్ ఏజెన్సీ కాదనేది ఒకటి ఎంక్వైరీ చేసుకోవాలి. వాడు చెప్తాడు, మీరు వెళ్ళగానే సార్ ఏముంది సార్, మీరు కంపల్సరీగా మూడు నెలల్లో వెళ్ళిపోతారు, మనకి దగ్గర దగ్గరగా మూడు నుంచి నాలుగు నెలలు ప్రాసెస్ పట్టిద్ది, స్టార్టింగ్ మీరు మొత్తం అమౌంట్ ఏం కట్టడం అవసరం లేదు, ఒక లక్ష లక్షన్నర కట్టండి అని చెప్తాడు. ఆ లక్ష లక్షన్నర కట్టిన తర్వాత ఇక మిమ్మల్ని తిప్పడం స్టార్ట్ చేస్తాడు. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే మంచి ఏజెన్సీ ఉందా లేదా అని ఒకటికి నాలుగు సార్లు ఎంక్వైరీ చేసుకోండి. ఎలా ఎంక్వైరీ చేసుకోవాలంటే ఆ ఏజెన్సీకి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. ఆ ఏజెన్సీ త్రూ వెళ్ళిన వాళ్ళ నెంబర్లు అడగండి, వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళ నెంబర్లు లేదంటే ఫేక్ ఏజెన్సీ అని అర్థం అనమాట. ఇంకొకటి, కొన్ని ఏజెన్సీలు మంచి ఏజెన్సీలే ఉన్నాయి. ఆ మంచి ఏజెన్సీలు ఏ అనేది మీరు ఫైండ్ చేయడం అనేది మీ ఒక టాలెంట్ని బట్టి ఉండిద్ది. ఇంకో విషయం ఏంటంటే చాలామంది నన్ను అడుగుతున్నారు చాలామంది నన్ను అడుగుతున్నారు బ్రదర్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, ఇక్కడికి రావాలంటే ఏం చేయాలి, మీరు ఎలా వెళ్ళారు ఏంది అని అడుగుతున్నారు. నేను ఒక బెంగళూరులో ఏజెన్సీ ద్వారా వచ్చాను. ఆ ఏజెన్సీ పేరైతే నేను చెప్పదలుచుకోవట్లేదు ఇప్పుడు, ఎందుకంటే నాకు పర్సనల్గా కాల్ చేయండి, నేను చెప్తాను దాని గురించి ఎలా వెళ్ళాను ఏందనేది. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నాకు టోటల్గా పది లక్షలు ఖర్చు వచ్చింది. ఈ పది లక్షల్లో ఏజెన్సీకి ఒక ఐదున్నర వరకు కట్టాను. అక్కడ తిరగడానికి ఒక రెండున్నర లక్షలు అయినాయి, రెండు లక్షలు అయినాయి. విఎఫ్ఎస్కి కానీ, ఐడిపి చేయడానికి కానీ, మెడికల్కి కానీ, ట్రైనింగ్ కానీ, వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు ఇక అదని ఇదని రెండు లక్షలు ఖర్చు అయినాయి. మాది బాపట్ల ఫ్రెండ్స్. బాపట్ల నుంచి బెంగళూరు వెళ్ళడానికి ఒక ఇరవై సార్లు అయితే నేను బెంగళూరు వెళ్ళాను. ఈ ఇరవై సార్లకి అప్ అండ్ డౌన్ టికెట్లు, నా ఫుడ్ ఖర్చులు సింపుల్గా మూడు వేలు వేసుకున్నా. మూడు వేలు అవ్వదు, ఇంకా ఎక్కువే అవుతుంది, కానీ మూడు వేలు చెప్తున్నా. మూడు వేలు అంటే అరవై వేలు వరకు నాకు ట్రావెలింగ్ ఛార్జెస్ అయినాయి. నేను ముంబై వెళ్ళాను విఎఫ్ఎస్కి. ముంబైకి నాకు పన్నెండో తారీఖు ముంబైలో విఎఫ్ఎస్ అయితే నేను ఆఫీస్ వాళ్ళు నాకు పదకొండో తారీఖు డాక్యుమెంట్స్ ఇచ్చారు. అప్పటికప్పుడు ట్రైన్ టికెట్ బుక్ చేసుకోవడానికి వెళ్ళడానికి వీలు కాదు కాబట్టి నేను ఫ్లైట్ బుక్ చేసుకుని వెళ్ళాను. సో అదొక ఒక ట్వంటీ థౌజండ్ ఎక్స్ట్రా ఖర్చు అయిపోయింది. సో అక్కడ రూములు కానీ, అక్కడ ఉండడానికి, అక్కడ లోపల కట్టాల్సిన డబ్బులు కానీ మొత్తం నాకు ఒక రెండు లక్షలు ఖర్చు వచ్చింది అక్కడ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేయించారు డాక్యుమెంట్స్ కోసం. ఈ డాక్యుమెంట్స్ అనేవి మనకి టీఆర్సీ అనేది, మెడికల్, ఇంకా జీకే కార్డు, తర్వాత లైసెన్స్ కన్వర్షను, తర్వాత లైసెన్స్ అప్లై చేయడానికి, ఆ తర్వాత ఇంకా కొన్ని డాక్యుమెంట్స్ కావాలి, టాకో కార్డు అనేది. వీటన్నిటి కోసం నాకు సిక్స్ మంత్స్ టైం పట్టింది. సిక్స్ మంత్స్ తర్వాత నేను జాబ్లో జాయిన్ అయ్యాను. సో మీరు ఇక్కడికి రావాలి అనే ఆలోచన ముందు పక్కన పెడితే, మీరు ఇక్కడ రావడానికి మీ క్వాలిఫికేషన్స్ ఏంటి, మీరేం చేయగలుగుతున్నారు, ప్రాపర్ డ్రైవింగ్ స్కిల్స్ ఉన్నాయా, హెవీ లైసెన్స్ మినిమం ఒక two to three years experience ఉందా, ట్రైలర్ మీద ఎక్స్పీరియన్స్ ఉందా. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అంతా ట్రైలర్స్తోనే జరుగుతుంది ఫ్రెండ్స్. మన ten tyre twelve tyre trucks అసలు చాలా తక్కువ, అవి తిరిగిన లోకల్లో తిరుగుతాయి. సో లోకల్స్ ఎక్కువ దానికి ప్రిఫర్ చేస్తారు. ఈ ట్రైలర్స్ అనేవి అవుట్ ఆఫ్లో ఉన్న మన ఇండియన్స్ కానీ, లేదా కొంతమంది ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా ట్రైలర్స్ నడుపుతూ ఉంటారు. సో మనకి స్కిల్స్ అనేవి ఉండాలి. మినిమం బేసిక్ ఇంగ్లీష్ అనేది మాట్లాడే కెపాసిటీ ఉండాలి. ఇక్కడ ఒక హంగేరియన్ కానీ ఒక యూరోపియన్ కానీ మీతో మాట్లాడితే ఇంగ్లీష్లో మీకు అది అర్థమయ్యి వాళ్ళకి రిటర్న్ చెప్పే అంత కెపాసిటీ ఉండగలిగినప్పుడే మీరు ఉంచుకోవాలి. ఇంకొకటి ఒకటి ఏంటంటే ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా నేను చేయగలనా, సపోర్ట్ చేయగలనా, నా వల్ల ఇద్దా లేదా అనేది ఇంకొకటి. ఇంకొకటి ఏంటంటే కోపం తగ్గించుకొని ప్రతి ఒక్క సిచ్యువేషన్స్కి మనం ఇక్కడ సెట్ అవ్వగలము అని మీకు అనిపించినప్పుడు, ఇంకొకటి ఏంటంటే ఏదైనా కొత్త విషయం మీకు చెప్పినప్పుడు త్వరగా నేర్చుకోవడానికి అవకాశం ఉండేలా మీరు ప్లాన్ చేసుకోండి. ఇలాంటి క్వాలిఫికేషన్స్ ఫస్ట్ చదువు ఉండాలి, తర్వాత డ్రైవింగ్ స్కిల్స్ ఉండాలి, ఆ తర్వాత ఫైనాన్షియల్గా సపోర్టింగ్ ఇచ్చే పేరెంట్స్ కానీ, మీ సొంతగా డబ్బులు ఉంటే డబ్బులు చేసుకోవడం కానీ అలా ఉండాలి. ఇంకా మెయిన్ ఇంకొకటి ఏంటంటే మంచి ఏజెన్సీ దొరకాలి. మంచి ఏజెన్సీ దొరికినప్పుడు మీరు కష్టపడ్డ కష్టానికి ఫలితం ఉంటుంది ఫ్రెండ్స్. సో కాబట్టి నేను చెప్పగలిగేది ఒకటే, ముందు మీ సెల్ఫ్ అనేది చెక్ చేసుకోండి. నేను దీనికి సెట్ అవుతానా సెట్ కానా, సెట్ అవ్వకపోతే కావాల్సింది నేర్చుకోండి, వెయిట్ చేయండి. అర్థమైంది? అవకాశాలు ఇక్కడ చాలా ఉన్నాయి. సో అనవసరంగా ఆ ఏజెన్సీకి యాభై వేలు, ఈ ఏజెన్సీకి యాభై వేలు కట్టి ట్రైల్ వేద్దాంలే చూద్దాంలే అని వెళ్తే ఒక వంద మంది ఒక యాభై వేలు కడితే ఎంత అవుతాయి అనేది మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఏజెన్సీ వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు కొత్తగా ఒరిజినల్ ఉన్నారు, ఫేక్ ఉన్నారు. కొత్తగా ఏజెన్సీలు ఫామ్ అయ్యే వాళ్ళు ఎలా పెడుతున్నారంటే ఒక యాభై వేలు కట్టించుకుంటారు, ఏదో ఒక క్లయింట్తో ఇంటర్వ్యూ పెడతారు. ఫస్ట్ బాగున్నారు, మీ స్పీకింగ్ స్కిల్స్ అన్నీ బాగుండే, మీరు సెలెక్ట్ అయ్యారని చెప్పి అగ్రిమెంట్ అంటారు. ఆ తర్వాత సెకండ్ ఇంటర్వ్యూ పెడతారు, మీరు ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యారని చెప్తారు. మీకు ఆ అమౌంట్ రిఫండ్ కాదు, యాభై వేలు పోతాయి. మీరు ఒక్కరైతే పర్లేదు, ఇలా ఎంతమంది కడుతున్నారు, ఎన్ని యాభై వేలు అవుతున్నాయి, ఎంత ఎంత డబ్బులు వస్తున్నాయి ఏజెన్సీకి. సో ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ టెక్నిక్స్ వాళ్ళు వాడ వాడతారనమాట. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఫస్ట్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోగానే ఓహో బ్రహ్మాండంగా నేను సెలెక్ట్ అయిపోయాను, వెళ్ళిపోతాను యూరోప్ వెళ్ళిపోతాను, యూరోప్ వెళ్ళిపోయి యూరోప్లో నేను జాబ్ చేస్తాను అని చెప్పి మీరు ఏదో ఆశతో ఆశపడి ఉంటా ఆశపడి ఉంటారనమాట. సో అలా ఆశపడకుండా జెన్యున్గా ఎక్కడ జరుగుతుంది, అసలుకి జెన్యున్ ఏజెన్సీలు ఎక్కడ ఉన్నాయి, అసలు ఏందనేది మీరు ఒకటికి పదిసార్లు ఎంక్వైరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే, నీకు కష్టపడే తత్వం ఉండి నువ్వు చేయగలగా నేను నేను చేయగలను అని నీకు ఒక నమ్మకం ఉంటే మంచి వాళ్ళని పట్టుకొని రండి, డబ్బులు వేస్ట్ చేసుకోమాకండి. నేను ఆల్రెడీ విజయవాడలో ఒక ఏజెన్సీ కట్టి మూడు లక్షలు నష్టపోయా, అర్థమైందా? సో డబ్బులు ఎవరు వేస్ట్ చేసుకోమాకండి. ఇక్కడ ఉద్యోగాలు ఉన్నమాట వాస్తవమే, కానీ టాలెంట్ ఉన్నవాడికే ఉద్యోగం వచ్చింది, టాలెంట్ లేనివాడికి ఉద్యోగం రాదు. ఒకవేళ వాడు ఏజెన్సీ ద్వారా వచ్చినా చాలా ఇబ్బంది పడతారు. నిన్న కాక మొన్న ఒక అతను నాకు ఫోన్ చేసి, బ్రదర్ నేను వియన్నా ఎయిర్పోర్ట్లో ఉన్నాను, నాకు టెన్ డేస్ వరకే వీసా ఉంది, ఈ టెన్ డేస్లో నాకు పర్మిట్ రెసిడెన్స్ పర్మిట్ వచ్చిద్దో రాదో తెలియదు అంటే నేను చెప్పాను టెన్ డేస్లో రెసిడెన్స్ పర్మిట్ అవ్వదు బ్రదర్ అని. ఇప్పుడు అతను ఏం చేస్తాడు, ఈ టెన్ డేస్ ఇక్కడ ఉండి అదని ఇదని దేవులాడుకొని ఏదైనా బై లక్ దొరికిందనుకో, దొరికినా కానీ అతను ఇక్కడ ఉండటానికి ఉండదు, దొరికినా టీఆర్సీకి అప్లై చేసి ఇండియా వెళ్ళిపోయి టీఆర్సీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇండియా నుంచి ఆ కంపెనీ వాళ్ళు వీసా ఇస్తే రావాలన్నమాట. చాలా ట్రబుల్స్ ఉన్నాయి బ్రదర్ ఇక్కడ. మీరు ఏదో గుడ్డిగా ఆడేదో లక్షన్నర ఇస్తాడు, రెండు లక్షలు ఇస్తాడు, పోతే పోయిన ఒక ఐదు లక్షలు కడదామని మీరు కనుక అనుకుని జాయిన్ అవ్వగలిగితే ఆ ఏజెన్సీలో కంపల్సరీగా మీరు నష్టపోతారనమాట. సో మీ అందరూ చెప్పేది ఏంటంటే ఇలాంటివన్నీ అవాయిడ్ చేసేయండి. అవాయిడ్ చేసేసి తెలివితేటలుగా కొద్దిగా నెట్ నాలెడ్జ్ పెంచుకోండి. ఇంకొకటి గూగుల్ మ్యాప్స్ యూస్ చేయడం అనేది, ఇక్కడికి రావాలి అనుకున్న వాళ్ళు గూగుల్ మ్యాప్స్ యూస్ చేయడం అనేది ఎలాగా అనేది చూసుకోండి అనమాట. అది ఫ్రెండ్స్. సో నేను అందరికీ మెసేజ్ చేస్తున్నాను, అందరికీ రిప్లై ఇవ్వకపోవచ్చు, కానీ డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెట్టాను, నాకు మెసేజ్ చేస్తే నేను కాల్ చేసి మీకు క్లారిఫై చేస్తాను. నా స్పోర్ట్ ఒకటే బ్రదర్, తెలుగులో ఆంధ్రాలో తెలుగు వాళ్ళు డ్రైవర్లు చాలామంది ఉన్నారు, టాలెంట్ ఉండి చదువుకొని ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి మన వీడియోస్ హెల్ప్ అవుతాయి. నాకు తెలిసిన ఏజెన్సీలు కానీ నాకు తెలిసిన క్లయింట్లు కానీ ఎవరైనా ఉంటే వీసాలు స్పాన్సర్ చేయగలిగితే నాకు పది లక్షలు ఖర్చు అయిందని చెప్పాను. ఏదన్నా ఒక మూడు నుంచి నాలుగు ఐదు లక్షల లోపు కనుక డైరెక్ట్ ఏజెన్సీ ద్వారా కాకుండా క్లయింట్ ద్వారా కనుక మనకు వీసాలు దొరికితే రావడానికి మన తెలుగు వాళ్ళకి హెల్ప్ చేయడానికి బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ కంపెనీల్లో కొంతమందితో మాట్లాడుతున్నాను. అది ఎంతవరకు అవుతుంది అనేది చెప్పలేను. ఇన్ కేసు నాకు ఏదైనా అప్డేట్ వస్తే మీకు చెప్తాను. యూట్యూబ్లో మీరు రెగ్యులర్గా నేను కొన్ని కొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ చూస్తే మీకు కొంత నాలెడ్జ్ వచ్చింది. ఫస్ట్ నాలెడ్జ్ గెయిన్ చేయండి, ఆ తర్వాత మీకున్న క్వాలిఫికేషన్స్ ఉన్న ఆ అర్హతలు అనేవి పెంచుకోండి. దీనికి ఏ అర్హతలు కావాలి ఏందనేది నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను కాబట్టి మీరు దానికి క్వాలిఫై అవుతారా లేదా చూసుకొని, క్వాలిఫై కాకపోతే లేని నేర్చుకోండి. స్పీకింగ్ స్కిల్స్ అనేవి కూడా నేర్చుకోండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్త, మోసపోవద్దు. ఇంకొకటి, తెలుగులో తెలుగు వాళ్ళు తెలంగాణ ఆంధ్రాలో డ్రైవర్లు చాలామంది ఉన్నారు, కష్టపడే మనస్తత్వం ఉన్నారు. కాకపోతే వాళ్ళకి సరైన ఛానల్ లేదు. ఆ ఛానల్ మనం క్రియేట్ చేసి రెడీ చేయాలనే ఆలోచనతో చేశాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, మరి జాగ్రత్త, బాయ్, బీ సేఫ్, జాగ్రత్తగా ఉండండి. సరే మరి ఉంటాను.